Telangana Rising Global సమ్మిట్లో టాప్ ప్రయారిటీ 2047 కల్లా నెట్ జీరో అంటే పవర్ పూర్తిగా గ్రీన్ ఎనర్జీని జనరేట్ చేయడమే అనేది ప్రభుత్వ లక్ష్యం. దీనికి సంబంధించి మనతో పాటు TGSPDCL chairman మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి క్లియర్గా తెలుసుకుందాం. సార్, యాక్చువల్గా 2047 టార్గెట్ నెట్ జీరో తోటి అసలు మీరు ఎలా టార్గెట్ చేస్తున్నారు, ఏమేం చేయాలని?
2047 వరకు మనకు రాష్ట్రానికి ఈ 3 ట్రిలియన్ ఎకానమీ రీచ్ అవ్వడానికి ఎలాంటి పవర్ కావాలనో ఆ పవర్కి మేము ఒక రోడ్ మ్యాప్ వేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్లో ముఖ్యంగా ఇప్పుడు నుంచి రెన్యూవబుల్సే ఎక్కువ యాడ్ చేయడం జరుగుతుంది కాబట్టి సోలారు, విండ్, అదేవిధంగా పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఇలాంటి స్పెసిఫిక్ పవర్ జనరేటింగ్ ఆస్పెక్ట్స్ తీసుకొని 2047 వరకు నెట్ జీరో పవర్ జనరేషన్ మనం తెలంగాణలో చేయాలని ఈ విజన్ 2047 డాక్యుమెంట్లో కూడా అదే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం లాంచ్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం మనకి థర్మల్లో ఎంత పర్సంటేజ్ జనరేట్ అవుతుంది, గ్రీన్లో ఎంతవరకు జనరేట్ అవుతుంది, ఇది నెక్స్ట్ 10 ఇయర్స్లో ఎంతవరకు ఈ పర్సంటేజ్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతము మనము రెన్యూవబుల్స్ 20% మాత్రమే జనరేట్ చేస్తున్నాము. సో ఈ ప్రతి సంవత్సరం మనం ఈ రెన్యూవబుల్ పవర్ ఆబ్లిగేషన్ అలానే రెన్యూవబుల్ పవర్ పర్చేజ్ ఆబ్లిగేషన్లో ఎంత పెట్టాలనేది ఒక ట్రాజెక్టరీ పెట్టుకున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా 2030 వరకు 50% చేయాలని కమ్యూనికేషన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరంలో మన రాష్ట్రంలో లాంచ్ చేసిన Telangana clean and green energy పాలసీలో 2030 వరకు ఒక లక్ష్యము, 2035 వరకు ఒక లక్ష్యము, అదేవిధంగా ప్రతి 5 సంవత్సరాల వరకు ఒక స్టెప్ బై స్టెప్ ఒక మైల్ స్టోన్ పెట్టుకోవడం జరిగింది. ఆ మైల్ స్టోన్ పాటిస్తూ రాబోయే 22 సంవత్సరాల్లో అదే 2047 వరకు తెలంగాణ నెట్ జీరో పవర్ జనరేషన్కి షిఫ్ట్ అవుతాము.
స్కేల్ ఆఫ్ 1 to 5 కనుక మనం అంటే మొత్తం ఇండియాని కనుక తీసుకుంటే తెలంగాణ ఇప్పుడు ఏ స్కేల్లో ఉన్నట్టండి?
తెలంగాణ ప్రస్తుతము రెన్యూవబుల్ పవర్ జనరేషన్లో కొద్దిగా మనం వెనకపడి ఉన్నాము. సో అదే తొందరలో మనం క్యాచప్ చేసుకొని వేరే రాష్ట్రాలకైనా ముందుకెళ్ళి ఒక మోడల్గా మనము 2047కు ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలానే ఉప ముఖ్యమంత్రి గారు ఈ డాక్యుమెంట్లో పర్టికులర్లీ ఒక థీమ్ నెట్ జీరోగా తీసుకొని పర్టికులర్లీ గ్రీన్ ఎనర్జీ మీద బాగా ఎంఫసిస్ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు ప్రయారిటీ కూడా అంటే మనకి ఇంత ప్రెస్టీజియస్ సమ్మిట్ స్టార్ట్ అయ్యే మొట్టమొదటి సెషనే మీ గ్రీన్ ఎనర్జీ తోటి మొదలవుతుందంటే దీనికి సంబంధించి గవర్నమెంట్ ఎంత కమిటెడ్గా ఉందనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ 2-3 ఇయర్స్లో మేజర్ చేంజెస్ ఏమన్నా పాలసీ చేంజెస్ కావచ్చు, లేకపోతే 2047కి ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఏమైనా చేంజెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి?
తెలంగాణ ఒక ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా, ఒక పవర్ఫుల్ ఎకానమీగా గ్రో అవ్వాలంటే ఖచ్చితంగా strong power supply system, strong power network మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అది గుర్తించి మనకు ఈరోజు తెలంగాణ ఎంపవరింగ్ తెలంగాణ అనేది ఒక ఫస్ట్ ఎజెండా ఐటెం పెట్టడం జరిగింది. దాంతోపాటు ఏ పెట్టుబడి వచ్చినా, ఏ ఇన్వెస్ట్మెంట్ వచ్చినా, ఏ పెద్ద కంపెనీ వచ్చినా, అదేవిధంగా ఇక్కడ లోకల్ బిజినెస్ కానివ్వండి, లోకల్ కామన్ సిటిజన్ దృష్టిలో కూడా ఈరోజు పవర్ లేకుండా ఎవరు కూడా కొన్ని నిమిషాలు కూడా గడిపించలేని పరిస్థితి. సో పర్టికులర్లీ డేటా సెంటర్లు కానివ్వండి, ఇతర మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి, లేదా వేరే ప్రొడక్షన్ కెపాసిటీస్ కానివ్వండి, ఏ ఇండస్ట్రీకైనా తెలంగాణలో uninterrupted high capacity power supply అందించడానికి మేము సిద్ధంగా ఉందామని ఆ మెసేజ్తోని ఈ అజెండా ఐటమ్ నెంబర్ 1 పెట్టడం జరిగింది.
వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, ఇలాంటి టెక్నాలజీని ఎంతవరకు మీ డిపార్ట్మెంట్ అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది, ఇంక్లూజివ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి?
తెలంగాణలో ప్రతిరోజు ప్రతి నిమిషము ఎలా పవర్ పర్చేస్ చేయాలి, ఎలా పవర్ ఆప్టిమైజ్ చేయాలి, ఎలా కాస్ట్ని ఆప్టిమైజ్ చేయాలనేది చాలా అల్గారిథమ్స్ రన్ చేస్తుంటాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏ కాలనీలో లోడ్ ఎలా పెరుగుతుంది, ఏ ఏరియాలో లోడ్ ఎలా పెరుగుతుంది, ఇతర వచ్చే వేరియస్ ఫ్యాక్టర్స్ వల్ల మనకు మూసీ రెజ్యువనేషన్ ప్రోగ్రామ్ కానివ్వండి, లేదా RRR కానివ్వండి, లేదా ఈ ఫ్యూచర్ సిటీ కానివ్వండి. సో ఈ ప్రతి ఆస్పెక్ట్లో remote planning, remote forecast, micro లెవెల్లో ఈ ఆస్పెక్ట్స్ అన్నింటినీ ప్లాన్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దాన్ని వాడి మేము ఈ ప్లాన్లో ఎలా డీటెయిల్గా ముందుకెళ్ళాలో we will use technology for it.
Thank you అండి. Thank you.